మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ షుకూర్. దర్శి ప్రాంతం నుంచి శివభక్తులు ఎంతో మంది కాలినడకన మహాశివరాత్రికి కోసం శ్రీశైలం వెళ్తున్నారు. శ్రీశైలం ఎందుకు వెళ్తుంటారు? నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నారు. అసలు ఏంటి, వాళ్ళు ఎందుకు నడుచుకుంటూ వెళ్తారు? ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? సుమారు 120 కిలోమీటర్ల పైనే వస్తుంది. అసలు వాళ్ళు ఏ ఊరు నుంచి వెళ్తున్నారు? దర్శి నియోజకవర్గం నుంచి వేలాది మంది భక్తులు ఈ రోజు నడుచుకుంటూ శివరాత్రి వెళ్తున్నారు. వారి మాటలు మనం అడిగి తెలుసుకున్నారు. రండి. ఏ ఊరికి వస్తున్నావు బాబాయ్?
చదలవాడ, చదలవాడ.
చంద్రబాడ. ఎక్కడికి వెళ్తున్నా?
శ్రీశైలం.
శ్రీశైలం. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మొత్తం?
200 వచ్చింది.
200 వస్తుందా? మీరు నైట్ అయితే ఎక్కడ స్టే చేస్తుంటారు?
ఏదో గుడి కాడ.
ఏదో గుడికాడ ఉంటారు. ఎలా, ఇదే ఫస్ట్ టైమా మీరు? ఇంతకుముందు ఒకసారి వెళ్ళావా?
ఇది మూడోసారి. ఇది మూడోసారి.
ఇది మూడోసారి. ఏ ఊరు నుంచి వెళ్తుంటారు మీరు?
గంగారం, దర్శి, వినుకొండ, తోకపల్లి, దోర్నాల.
ఎన్ని రోజులు పడుతుంది?
4 రోజులు పూట పట్టింది.
4 రోజులు పడుతుంది.
పూట పట్టింది.
అంటే మీకు టీము మీకన్నా ముందు వెళ్ళిపోయారా, లేకపోతే మీరు ఒక్కరిని?
నేను ఒక్కడనే అసలు.
మీ ఊరు నుంచి ఎంతమంది వెళ్ళారు?
ఒక్కడనే.
ఒక్కరే. ప్రతి సంవత్సరం అదే వెళ్తుంటారా? చూస్తున్నారుగా, మనం శ్రీశైలానికి శ్రీశైలం మాలేసుకున్న భక్తులు మహాశివరాత్రి సందర్భంగా మన శ్రీశైలం వెళ్తున్నారు. మనం చూస్తున్న వాళ్ళ మాటలు మనం తెలుసుకుందాం. ఇంకా మీరు అంటే దారిలో భక్తులకి మీరు ఏమైనా ఇస్తుంటారా?
ఇస్తుంటారు.
ఏమేమి ఇస్తుంటారు?
మనకి జరిగి భిక్ష జరిగిపోద్ది, ఖర్చులు జరిగిపోతుంటాయి.
ఎలా మీకు అంటే బాగా ఎండ కాస్తుంది కదా, 30 డిగ్రీల దాకా ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
తప్పదు.
అంటే మీరు మొక్కున్నారా ఎలా?
మొక్కుంటేనే పోవటం.
మొక్కున్నారు. మొక్కులు నెరవేరా? ఎంతమంది మీరు వెళ్ళి ఉంటారు?
మూడోసారి తర్వాత అంటారు.
మూడోసారి తర్వాత మొక్కులు తీరుతాయి.
మొక్కులు తీరుతాయి అంట.
ఇది మూడోసారి ఫైనల్.
ఫైన్.